Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బాగున్నాను, చాలా బాగున్నానని చెప్దామని నోటంట వచ్చేసింది, కానీ కొంచెం కొంచెం బాగాలేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట. సో ఈరోజు ఒక స్కిన్ కేర్ వీడియో చేయబోతున్నాను గైస్. యాక్చువల్గా నేను ఒక మన ఛానల్లో 2-3 get ready with me videos పెట్టాను కదా, దాంట్లో నేను క్లియర్గా చెప్పాను నాకు అసలు స్కిన్ కేర్ అనేది ఏం యూజ్ చేయను, ఓన్లీ పాండ్స్ క్రీమే యూజ్ చేస్తానని చెప్పేసి చాలాసార్లు చెప్పాను. ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ నుంచి నేను స్కిన్ కేర్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అది షేర్ చేయడానికి ఈ వీడియో అనమాట. పర్టికులర్గా ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయో చూడండి, నేను ఎందుకు స్టార్ట్ చేశాను అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంటుంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినా కానీ నేను ఇయర్ ఫోన్స్ యూజ్ చేసి ఇస్తాను అనమాట. బట్ ఈ రోజు డైరెక్ట్గా ఆడియో రికార్డ్ చేస్తున్నాను, ఇయర్ ఫోన్స్ సెట్ అవ్వట్లేదు, సో అందుకని డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాను అనమాట. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. 2 వీక్స్ నుంచి స్కిన్ కేర్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఫస్ట్ నుంచి నేను వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను కానీ అస్సలు కుదరలేదు. సో ఇంటికి వచ్చాను అనమాట, 1 వీక్ అవుతుంది. సో ఎలాగైనా రికార్డ్ చేయాలి పెట్టాలనేసి ట్రైపాడ్ కూడా తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి అనుకుంటే అస్సలు అవ్వట్లేదు. బట్ ఈ రోజు కొంచెం టైం దొరికింది నాకు, అందుకని చెప్పి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేస్తానని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. యాక్చువల్గా అన్ని వాడే వాళ్ళని చూసి నేను నవ్వుకునేదాన్ని. నేను అలాంటి సిచ్యువేషన్కి వచ్చాను. యాక్చువల్గా నేను ఎందుకు స్టార్ట్ చేశాను అంటే ఆల్మోస్ట్ 25 ఇయర్స్ అయిపోయింది నేను పుట్టి, ఇప్పటి వరకు అసలు ఏమి యూజ్ చేయలేదు. సో యాక్చువల్గా నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. సో కొంచెం స్కిన్ కొంచెం బ్రైట్గా అవ్వడానికి, ఫేస్ కొంచెం గ్లో రావడానికి అని చెప్పేసి స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ నాకు నా స్కిన్ టైప్ ఏంటి అనేది నాకు అసలు ఐడియా లేదనమాట. సో కాకపోతే నేను ఎప్పుడైనా ఫేస్ వాష్ చేసుకుని అలా వదిలేసినప్పుడు నాకు మరీ డ్రై ఉన్నట్టు కానీ మరీ ఆయిలీగా ఉన్నట్టు నాకు ఎప్పుడు అనిపించేది కాదు. సో కంఫర్ట్గా ఉండేది నా స్కిన్ ఎట్లా ఉన్నా కానీ. నేను నార్మల్ స్కిన్ అని ఫిక్స్ అయిపోయాను. కాకపోతే డైరెక్ట్గా ఏదైనా యూజ్ చేయాలి అంటే భయం వేసింది అనమాట. సో ఇప్పటి వరకు ఏమీ యూజ్ చేయలేదని చెప్పాను కదా. సో చాలా ఉన్నాయి కదా, ఏంటి మామా ఎర్త్ కానివ్వండి, లేదంటే డాట్ అండ్ కీ, ఇంకా బోల్డ్ ఉన్నాయి కదా, సెటాఫిల్, నాకు పేర్లు గుర్తు రావట్లేదు. సో ఇన్ని ఉన్నాయి, వీటన్నిటిలో ఏది యూజ్ చేయాలని చెప్పి చాలా డేస్ అనమాట. రూమ్మేట్స్ని కూడా అడిగేదాన్ని, మీరేం యూజ్ చేస్తున్నారని చెప్పేసి, దాంట్లో ఏమేమి యూజ్ చేశారు అని చెప్పేసి, అవి స్కిన్కి మంచిదా కాదా అని చెప్పేసి ఇట్లా 1 వీక్ అనమాట నాకు అస్సలు అర్థం అయ్యేది కాదు. ఏదన్నా కొని స్టార్ట్ చేయాలి అంటే ఇప్పుడు ఒక 500 ఉందనుకోండి, కొన్నాక అది సెట్ అవ్వకపోతే ఆ డబ్బులు వేస్ట్, ప్లస్ మన స్కిన్ కూడా పాడవుతుందేమోనని చెప్పేసి నాకు భయం అనమాట. సో ఇవన్నీ కాదు, ఒక స్కిన్ కేర్ క్లినిక్కి వెళ్ళేసి ట్రై చేద్దాం, నా స్కిన్కి ఏం సెట్ అవుతుంది అనేసి చూద్దాము, అట్లా ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఒక స్కిన్ కేర్ క్లినిక్ అయితే వెళ్ళాను. సో దానివల్లే నేను ఇన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. రూమ్మేట్ ఒక అమ్మాయి ఉందనమాట, తను కొన్నాళ్ళు అంటే కొన్ని మంత్స్గా తను ఒక క్లినిక్ వెళ్తుంది. సో తనతో పాటే వెళ్దాము, ఏదో కొత్తది ఎందుకు ట్రై చేయడం, తను వెళ్తుంది కదా, సో అక్కడికి వెళ్ళాను. సో ఏ ప్రాబ్లం లేదు, బట్ ఒక మంచి స్కిన్ కేర్ స్టార్ట్ చేద్దాము. సో ఒక ఫేస్ వాష్, ఒక మాయిశ్చరైజర్ అండ్ ఒక సన్ స్క్రీన్ ఇవి ఉంటే చాలు, మంచివి యూజ్ చేద్దాం అన్నట్టు అనమాట. సో క్లినిక్ వెళ్ళంగానే వాళ్ళు ఒక ఫేస్ వాష్ ఇచ్చారనమాట, సెటాఫిల్ది. సో దాంతో ఫేస్ వాష్ చేసుకుని రమ్మన్నారు. సో ఇంకేం అప్లై చేయకుండా అట్లాగే కూర్చోమన్నారు అనమాట. సో దాన్ని బట్టి మనకి skin dry skin, oily skin, normal skin అని తెలుస్తుంది అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చున్నాక లోపలికి వెళ్ళమన్నారు అనమాట. ఆవిడ వెళ్ళాక ఒక సంథింగ్ ఒక భూతద్దం లాంటిది ఏదో నా స్కిన్ పైన పెట్టి పిక్స్ తీసారనమాట. స్కిన్ అంతా బాగానే ఉంది, ఆయిలీ స్కిన్ కాదు అలాగనే డ్రై స్కిన్ కాదు, ఇది బాగానే ఉంది, సో నార్మల్ స్కిన్ అని చెప్పారనమాట. సో ఇక్కడ ఉన్నవన్నీ అనమాట నేను యూజ్ చేస్తున్న ప్రొడక్ట్స్ అయితే. స్టార్టింగ్లో కావాలని మొత్తం అన్ని ఇట్లా పట్టుకున్నా, జస్ట్ ఇవన్నీ వీటి అట్టలు అనమాట. ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని ఇస్తారని చెప్పేసి, అండ్ టూ మచ్ కాస్ట్ కూడా. నేను అవన్నీ చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇది యాంటీ ఆక్సిడెంట్ పిల్స్ అంట, ఆక్టోరస్ అని చెప్పేసి. సో ఫస్ట్ ఏమైందంటే నేను వెళ్ళాను, ఆవిడ కొన్ని ఇవి యూజ్ చేయమని చెప్పింది. బయటికి వెళ్ళండి, అక్కడ మీకు ప్రిస్క్రిప్షన్ ఇచ్చేస్తారు, సో మెడికల్ షాప్లో తీసేసుకోవచ్చు అని చెప్పారు. సో నేనేదో ఇంకా గుడ్డుగా ఏదో ఆలోచిస్తూ వచ్చేసాను. సో బయటకు వచ్చాక వాళ్ళు ఇచ్చారు. తీరా అవన్నీ మెడికల్ షాప్కి వెళ్ళి, అంటే వాళ్ళ క్లినిక్లోనే మెడికల్ షాప్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళేసి ఇవన్నీ ఎంత అవుతుందో ఫస్ట్ చెప్పండి అంటే 5000 రూపీస్ అని చెప్పారు. నిజంగా లిటరల్గా నాకు కళ్ళు తిరిగినాయి గాయస్. ఒక 100 రూపాయలు పెట్టి కూడా నేను ఎప్పుడు నా కోసం ఏది కొనుక్కోలేదు స్కిన్ గురించి. సో అంత అనేసరికి సరే ఆలోచించి చెప్తానని అన్నాను. అప్పుడు మా రూమ్మేట్ ఆల్రెడీ రెగ్యులర్గా వెళ్తుందని చెప్పాను కదా, తనేమనిందంటే మెడికల్ షాప్లో కన్నా మనకి ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంటే పెట్టుకోవడం బెటర్. సో ఇక్కడ ఓన్లీ 10% డిస్కౌంట్ ఇస్తారు, ఆన్లైన్లో అయితే కనుక 12%, 15, 20% ఇట్లా డిస్కౌంట్స్ ఉంటాయి. సో వెతుక్కొని మంచిగా ఆఫర్ ఉన్న చోట పెట్టుకోవడం బెటర్ అని చెప్పింది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఆ క్లినిక్లో ఉన్నప్పుడే ప్రతి ఒక్కటి ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుందా లేదా అని చెప్పి వెతుక్కున్నా. సో మోస్ట్లీ అన్నీ కూడా ఎక్కడో చోట ఆన్లైన్లో ఉన్నాయి అని చెప్పి వచ్చాయన్నమాట. సో మెడికల్ షాప్లో కంపేర్ చేస్తే ప్రైస్ కొంచెం తక్కువగా అనిపించింది. ఫస్ట్ ఏమేమి ఇచ్చారో చెప్తాను, ఆ తర్వాత ఏది ఎక్కడ దొరికింది అనేది షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇది యాంటీ ఆక్సిడెంట్ పిల్స్ అనమాట. సో ఇక్కడ ఉన్నవి మ్యాక్సిమం అన్నీ ఫేస్ బ్రైటన్ అవ్వడానికి, గ్లో రావడానికి మాత్రమే. సో ఇది యాంటీ ఆక్సిడెంట్, సో బ్రేక్ఫాస్ట్ తర్వాత యూజ్ చేయమని చెప్పారనమాట. సో ఇది ఆక్టోరస్ టాబ్లెట్స్. ఫస్ట్ ఇది ఆన్లైన్లో ఉన్నట్టు చూపించింది అనమాట. సో నేను ఇంకా ఆన్లైన్లో పెట్టుకుందాంలే అని చెప్పేసి వచ్చేసాను. సో బట్ వచ్చేసాక ఆన్లైన్లో ఎక్కడ దొరకలేదు. మళ్ళీ మెడికల్ షాప్ వాళ్ళకే కాల్ చేసి, క్లినిక్ వాళ్ళ మెడికల్ షాప్ వాళ్ళకే కాల్ చేసి ఇది కావాలి అంటే పే చేశాక వాళ్ళు కొరియర్ చేశారనమాట. చాలా కాస్ట్లీ, 800 గాయస్. ఫేస్ వాష్ చెప్పాను కదా, బెలిసా ఫేస్ వాష్ అనమాట. ఫేస్ వాష్ తర్వాత మాయిశ్చరైజర్ ఇచ్చారనమాట. So everyday 3 times face wash చేసుకోమన్నారు ఈ ఫేస్ వాష్తో. అండ్ తర్వాత morning and afternoon and night కూడా ఈ మాయిశ్చరైజర్ కన్ఫర్మ్గా యూజ్ చేయాలని చెప్పారనమాట. ఇంకా ఫేస్కి సోప్ పెట్టకుండా ఓన్లీ ఫేస్ వాషే. అండ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మొత్తం అంతా డ్రై అయిపోయాక ఈ మాయిశ్చరైజర్ అనమాట. అండ్ తర్వాత అయితే morning and afternoon face wash అయిపోయాక, మాయిశ్చరైజర్ అయిపోయాక ఈ సన్ స్క్రీన్ యూజ్ చేయమని చెప్పారు. నైట్కి సన్ స్క్రీన్ అక్కర్లేదంట. సో మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ యూజ్ చేస్తున్నాను.
అండ్ తర్వాత ఇంకా నైట్ విషయానికి వచ్చేస్తే సేమ్ ఈ ఫేస్ వాష్ అండ్ ఈ మాయిశ్చరైజర్. అండ్ నా ఫేస్లో ఏం చెప్పారంటే నాకు ఇక్కడ ఫోర్ హెడ్ దగ్గర అండ్ ఈ మూతి చుట్టూ కూడా పిగ్మెంటేషన్ ఉందంట. నాకు జనరల్గా కాలేజ్ డేస్ నుంచి కూడా ఇక్కడ ఈ చీక్స్ పైన అండ్ ఇక్కడ ఐబ్రోస్ దగ్గర కొంచెం వైట్గా ఉంటుంది. అన్ని పార్ట్స్తో కంపేర్ చేస్తే ఈ 3 పార్ట్స్లో కొంచెం బ్రైట్గా ఉంటుందన్నమాట. కాకపోతే ఆవిడేం చెప్పారంటే ఈ ఫోర్ హెడ్ పైన ఈ మూతి చుట్టూ పిగ్మెంటేషన్ ఉంది, సో దానికోసం అని చెప్పేసి ఆల్టర్నేట్ డేస్లో నైట్ ఒక సీరం అండ్ ఒక క్రీమ్ ఇచ్చారనమాట. సో సీరం ఒక రోజు రాస్తే నెక్స్ట్ డే క్రీమ్ రాయమని చెప్పారు. సీరం అయితే పిగ్మెంటేషన్ ఉన్న చోట వర్క్ అవుతుందంట. సో పిగ్మెంటెడ్ ఏరియాస్లో మాత్రమే సీరం యూజ్ చేయమని చెప్పారు. And next day alternate day cream use చేస్తాం కదా, అది ఫేస్ మొత్తం అప్లై చేసుకోమని చెప్పారనమాట. అండ్ ఇంకా విటమిన్ సి ట్యాబ్లెట్స్ అనమాట. సో లోపల ఇట్లా పిల్స్ అనమాట. ఇవి ఒక 200 ml వాటర్లో ఇది వేసేస్తే మొత్తం కరిగిపోతుంది అనమాట. సో కరిగిపోయాక తాగేయటమే, డిన్నర్ ముందు తాగమని చెప్పారు. ఇది నాకు ఆన్లైన్లో ఎగ్జాక్ట్ బ్రాండ్ రాలేదనమాట. సో ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఇది కూడా మెడికల్ షాప్లోనే కొనుక్కున్నాను. ఇది డైరెక్ట్గా ఫస్ట్ రోజే నాకు దొరకలేదని డౌట్ వచ్చేసి అప్పుడే తీసేసుకున్నాను. బట్ ఈ యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ మాత్రం ఒక 2-3 డేస్ తర్వాత రియలైజ్ అయ్యి ఎక్కడ దొరకట్లేదని చెప్పి అప్పుడు ఆర్డర్ పెట్టుకున్నా. బట్ ఇది ఫస్ట్ రోజే తీసేసుకున్నా. సో ఇక్కడున్న ప్రతి ప్రోడక్ట్ నన్ను ఇన్స్టెంట్గా 2 months use చేస్తేనే మనకి రిజల్ట్ అనేది ఉంటుందంట. సో ఈ ప్రోడక్ట్ చూసాక నాకు 2 months వస్తాయి అని అయితే అనిపించట్లేదు. కన్ఫర్మ్గా ఒక 1 month వస్తాయేమో. వీక్స్ నుంచి యూస్ చేస్తున్నారు కదా, ఏమైనా రిజల్ట్ ఉందా అంటారేమో. యాక్చువల్గా లిటరల్గా ప్రామిస్గా చెప్తున్నా, నాలో నాకంటూ ఇంకా ఏ చేంజెస్ తెలియలేదు. 2 months కన్సిస్టెంట్గా యూస్ చేయమన్నారు కాబట్టి యూస్ చేశాక రిజల్ట్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మరీ తెల్లగా అయిపోవాలి, మెరిసిపోవాలి అని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కాకపోతే ఊరికే ఏదో ఇంట్రెస్ట్ వచ్చి స్టార్ట్ చేశాను. సో ఇవి ఆన్లైన్లో దొరికాను కదా, క్లినికల్లీ అని చెప్పి ఒక వెబ్సైట్ అనమాట. ఈ ఫేస్ వాష్ కానివ్వండి, మాయిశ్చరైజర్ కానివ్వండి, క్రీమ్స్ రెండు, ఒక సీరం అండ్ క్రీమ్ అని చెప్పాను కదా, ఈ 4 కూడా క్లినికల్లీ నుంచి పెట్టాను అనమాట వెబ్సైట్ నుంచి. ఈ సన్ స్క్రీన్ ఒకటి సన్ హీల్ అనమాట. ఇది అమెజాన్లో తక్కువగా ఉందన్నమాట. యాక్చువల్గా క్లినికల్లీలో కూడా ఉంది, బట్ అమెజాన్లో తక్కువ ప్రైస్ ఉందన్నమాట. అమెజాన్లో పెట్టాను. సో మొత్తానికి ఇదనమాట. క్లినిక్ కన్సల్టేషన్ ఫీజు 700 అనమాట. అండ్ మెడికల్ షాప్లో అడిగితే మొత్తం 5000 అయ్యింది అని చెప్పారు అన్నాను కదా. సో ఆన్లైన్లో పెట్టడం వల్ల నాకు ఆల్మోస్ట్ ఇవి 4000 రూపీస్కి వచ్చాయన్నమాట. ఒక్కొక్కటి కొంచెం కొంచెం ప్రైస్ తగ్గి ఓవరాల్గా నాకు ఒక 1000 రూపీస్ బెనిఫిట్ అయ్యింది. కాకపోతే నాకు చాలా డౌట్ ఉందన్నమాట, ఆన్లైన్లో ఏమైనా కొంచెం డిఫరెంట్ ప్రొడక్ట్స్ వస్తాయేమోనని చెప్పేసి. సో నేను మెడికల్ షాప్లో ప్రతి ఒక్క ఐటెంది ఫోటో తీసుకుని ఎగ్జాక్ట్గా ఆన్లైన్లో క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే పెట్టాను. సో ఎగ్జాక్ట్ అన్నీ సేమ్ టు సేమ్ వచ్చాయి. సో మా అమ్మకు కూడా ఇప్పటివరకు నేను 4000 రూపాయల ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నానని ఎవ్వరికీ తెలియదు. మా అమ్మకు కూడా 2000 అని చెప్పాను అంతే. ఈ వీడియో చూసాక మా అమ్మ షాక్ అయ్యింది అండ్ తర్వాత తిట్టిన ఆశ్చర్యం లేదు.
కాకపోతే వాళ్ళు చెప్పిన దాంట్లో నేను ఈ 800 అన్నాను కదా, ఇవి స్కిప్ చేసేద్దాం అనుకున్నాను. కానీ మా రూమ్మేట్ కానీ మా ఫ్రెండ్ ఏం చెప్పారంటే, స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్తారో అవి ఎగ్జాక్ట్గా యూజ్ చెయ్యి, మళ్ళీ రిజల్ట్ రాకపోతే నువ్వు ఫీల్ అవుతావు కదా, సో ఎగ్జాక్ట్గా అన్నీ యూజ్ చేసి చూడు, తర్వాత రిజల్ట్ వస్తుందా రాదా అని చూద్దామని చెప్పేసి ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా ట్రై చేస్తున్నాను నా వైపు నుంచి అయితే. కాకపోతే ఒక 2 డేస్ నుంచి నాకు హెల్త్ బాగాలేదనమాట. Full cold, throat pain, cough, లైట్గా ఫీవర్ కూడా. సో ఇవన్నీ ఒక 2 డేస్ నుంచి యూజ్ చేయట్లేదు. ఈరోజు పెళ్ళికి వెళ్ళాను అనమాట. మా ఇంటి దగ్గరలో ఒక పెళ్ళి జరుగుతుంటే భోజనానికి వెళ్ళాను, అందుకనే కొంచెం రెడీ అయ్యాను. సో అందుకనే ఈ వీడియో కూడా ఎట్లా పట్ల కవర్ చేసేద్దాంలే అని చెప్పేసి వీడియో షూట్ చేశాను అనమాట. సో మొత్తానికి ఇది గాయస్, నా రిజల్ట్ ఎట్లా ఉంది అనేది చెప్పాను కదా. ఒక 2 మంత్స్ తర్వాత నేను మీకు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి నా ఫేస్ మీద మాయిశ్చరైజర్ లేదు. ఫేస్ వాష్ చేసుకున్నాక డైరెక్ట్ సన్ స్క్రీన్ రాసుకుని పౌడర్ రాసుకున్నాను. సో ప్రస్తుతం నా ఫేస్ ఇట్లా ఉంది కదా, నేను ఏ ఫిల్టర్ కూడా యూజ్ చేయను. సో 2 మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ వీడియో షూట్ చేస్తాను కదా, సో అప్పుడు మీకు డైరెక్ట్గా అర్థమవుతుంది. నా ఫేస్ గ్లో రావాలి, బ్రైట్ అవ్వాలని చెప్పి మీరు కూడా కోరుకోండి. 4000 రూపాయలు పెట్టి వాడుతున్నాను. ఆ కన్సల్టేషన్ ఫీ 700 మొత్తం కలిపితే ఛార్జెస్ కానీ మొత్తం చెప్పాలంటే ఒక నెలలో నాకు 5000 అయిపోయినట్టే. ఒక 1.5 మంత్ కానీ 2 మంత్స్ నిజంగా ఈ ప్రొడక్ట్స్ వస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మళ్ళీ కొనకుండా. సో చూద్దాము. సో మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. అంతవరకు ప్లీజ్ do subscribe. And ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకు తెలిసి ఇది చాలా పెద్ద లాంగ్ వీడియో అవుతుంది. సో మీకు టైం ఉన్నప్పుడైనా చూసేయండి. బాయ్.